ఓ సామెత ఉంది, ఎవడో కన్న బిడ్డకి నేనే తండ్రి అన్నాడంటే ఎవడో ఎవడో కన్న బిడ్డకి నేనే తండ్రి అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ గురించి మనం మాట్లాడటం అనవసరం. దాని గురించి ఏం జరిగిందో మీకు తెలుసు, నాకు తెలుసు. పద్నాలుగు పంతొమ్మిది మధ్య ప్రయత్నం జరిగింది. కానీ టెన్త్ షెడ్యూల్లో ప్రాపర్టీస్ విభజన కాలే. మొండికేసి కేసీఆర్ వాళ్ళు మొండికేసి ఆస్తుల విభజన జరగనీయలే. ఇదే కాదు, ఇంకా చాలా సంస్థలు ఉన్నాయి అక్కడ. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొలుక్కు వస్తూ ఉంది. మొదటి నుంచి అప్పటి నుంచి కూడా అడిగాం, ఈ షెడ్యూల్ తేలిన తర్వాత చేద్దామని ఆయన అనేవారు. రామారావు చంద్రబాబు గారితో కూడా అనేకసార్లు మాట్లాడాం. ఎందుకంటే ఇవాళ చాలామంది మేమే ఏం పొడిచారే, ఏం పొడిచారు మీరు, ఏం చేశారు సంవత్సరంలో, ఏం ఊరు డబ్బాలు కట్టుకోవడం, ఫ్లెక్సీలు కట్టుకోవడం, ఏం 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 సాధించారని మాట్లాడతారు. ఇవాళ Bommuru complex, it is my brain child. Bommuru complex, not one, so many institutions are there. Ramarao గారు తెలుగు భాషకు పట్టం కట్టాలని విశ్వవిద్యాలయం పెట్టాలన్నప్పుడు రాజమహేంద్రవరం కేంద్రంగా ఆంధ్ర యూనివర్సిటీ పెట్టాలని తీసుకున్న భూములు ఉన్నాయి, మర్చిపోకండి. ఇవాళ ఏదైతే తెలుగు విశ్వవిద్యాలయం పెట్టామో ఆ భూములు ఆంధ్ర విశ్వవిద్యాలయం కోసం సేకరించిన భూములు అన్నాడు, పీడబ్ల్యూడి ల్యాండ్స్. తర్వాత విశాఖపట్నానికి వెళ్ళింది. విజయవాడ రాజమండ్రి కాకుండా ఆంధ్ర విశ్వవిద్యాలయం విశాఖపట్నం వెళ్ళింది. ఫలితంగా తెలుగు విశ్వవిద్యాలయం పెడదామన్నప్పుడు భూములు చూడమన్నారు రామారావు గారు. చూడమన్నప్పుడు నేను చూశాను, నూట తొంభై ఎకరాలు ఆ ప్రాంతం అంతా కూడా. దాన్ని రామారావు గారు స్వహస్తాలతో స్కెచ్ చేశారు. ఒక తెలుగు విశ్వవిద్యాలయం, బాల మహిళా ప్రగతి ప్రాంగణం, ఒక ఉమెన్స్ ఐటీఐ, డైటు, అదేవిధంగా ఒక బాయ్స్ ఎస్సీ బాయ్స్ పాలిటెక్నిక్ కళాశాల, నిర్మతి కేంద్రం లాంటి కేంద్రాలు వచ్చాయి. అవన్నీ రాబట్టే ఇవాళ కలెక్టరేట్ ఉన్న ప్రాంతం అంతా కూడా ఆ రోజు రామారావు గారు స్వహస్తాలతో మ్యాప్ చేసి సంతకం పెట్టించిన ప్లాన్ అది. వీళ్ళకేం తెలుసు, నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకి. ఆ రోజు చరిత్ర అది. ఎనభై ఐదులో మొదటిసారిగా క్రాంతి పథం పనుల పరిశీలనకు వచ్చినప్పుడు శంకుస్థాపన చేశారు ఎనభై ఐదులో. నేను ప్లానింగ్ బోర్డులో ఉన్నాను. ప్లానింగ్ బోర్డు ఉపాధ్యక్షుడు ఉన్నప్పుడు పెట్టిన ఆయన గీసింది అది. ఒక శాటిలైట్ సిటీ, శాటిలైట్ సిటీకి రూపకల్పన చేసి స్లమ్స్ అన్నీ క్లియర్ చేసిన చరిత్ర తెలుగుదేశం ఆనాటిది, నేటిది కాదు. పేద ప్రజలకు కడుతున్న ఇళ్ళు మల్టీ లెవెల్లో కట్టింది తెలుగు రాజమండ్రి కేంద్రం, మర్చిపోకండి. ఆ రోజున ఇంద్రారెడ్డి గారితో తెచ్చి స్టార్ట్ చేసాం. మంగళవారపేటలోను బొబ్బిలి దెబ్బలో కూడా ఇంటి మీద ఇల్లు కట్టే సిస్టమ్, ఇవాళ వచ్చిన వ్యాంబే హౌస్ సిస్టమ్ ఆనాడే మొదలుపెట్టాం. ఎన్నో ఇళ్ళు కట్టాం, చాలా పేటలు క్లియర్ చేసాం. తర్వాత congress ప్రభుత్వ హయాంలో కూడా రౌతు సూర్యప్రకాశ్రావు గారి టైంలో కూడా కొన్ని వ్యాంబే ఇళ్ళు కట్టారు, మనం కాదనలేని కొన్ని స్థలాలు క్లియర్ చేసుకుని ఆదమ్మ దెబ్బ లాంటివి మొదలుపెట్టాం. ఆ రోజు చరిత్ర మీ ప్రెస్ వాళ్ళకు కూడా ఇచ్చాం. దాంట్లో ఆదమ్మ దెబ్బలు ఒక బ్లాక్ కట్టి ఇచ్చాం ప్రెస్ వాళ్ళకు కూడా. ఇవాళ మేమేదో పొడిచాం, మేమేదో చేసాం, ఎవరిని అవమానపరుస్తారయ్యా? మీ తాతలు దిగిరావాలి నన్ను అవమానపరచాలంటే. చరిత్ర బుచ్చయ్య చౌదరి చరిత్ర, రాజమండ్రి చరిత్రతో బుచ్చయ్య చౌదరి మమేకమై ఉన్నాడు, మర్చిపోబాకండి. రాజమండ్రి అభివృద్ధిలో మమేకమై ఉన్నాడు. ఒకరోజు మీటింగ్ పెడతాం సుబ్రహ్మణ్య మైదానంలో, ఏం జరిగిందో ఐటమ్ వైజ్గా చెప్పుకొస్తా, ఐటమ్ వైజ్గా బుర్ర జ్ఞానోదయం అయ్యేలాగా.
ఎప్పుడు పెడతారండి?
మీరు ఎప్పుడు చెబితే అప్పుడే భారీగా జనంతో.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఇప్పుడు.
టోటల్గా అరవై తొమ్మిది కోర్సులు ఉన్నాయండి మన టోటల్గా సెంట్రల్ ఆఫీసులో యూనివర్సిటీలో. అరవై తొమ్మిది కోర్సులను ఇక్కడ తీసుకురావడానికి ఇక్కడ ఏ విధంగా స్థలం సరిపోదండి. ఇప్పుడున్న స్థలం అంతా కరిగిపోయిందండి. తర్వాత క్యాంపస్లు కూడా బాగోలేదండి. ఇప్పుడు దీన్ని ఎలా మీరు రెక్టిఫై చేస్తారండి, ఎలా తీసుకెళ్తారు మీరు?
రాష్ట్ర ప్రభుత్వ గ్రాంటు, యూనివర్సిటీ గ్రాంట్స్ తీసుకుంటాం, దానికి ప్రయారిటీ ఉంది. ఎందుకంటే ఆ తెలివి తక్కువ దద్దమ్మ పనులు చేసిన గత ప్రభుత్వాలు దాన్ని తీసుకొచ్చి కొన్ని స్థలాలు కేటాయింపు చేశారు. మొన్న కూడా కలెక్టర్ గారికి వద్దన్నాను, అగ్రికల్చర్ కాలేజీకి నాకు పర్మిషన్ రావడం కోసం దాన్ని ఇవ్వాల్సి వచ్చింది. ఒక పది ఎకరాలు భూమి సరిపోద్దని కొంత తీస్తున్నాం, అక్కడ ఆక్రమణకు గురైన అవి తీయమన్నాం మొన్న నేను. ఇప్పుడు వీళ్ళకి ఏం తెలుసు, మేము చేసాం మేము చేసామని చెప్పుకునే బాబు కొడుకుల చరిత్ర ఎవడో తెలియదు. కానీ నేను చెబుతున్నాను, ఆ రోజున ల్యాండ్ ఆల్రెడీ సర్వే చేయించాను. గత మూడు నెలలుగా సర్వే జరుగుతుంది, మూడు నెలలుగా సర్వే జరుగుతుంది. భూమి అంతా కూడా ఆక్రమణలన్నీ తీయండి. ఎవడైనా గ్యాస్ స్టేషన్కి వాటి మధ్య ఇస్తారా? రిలయన్స్ గ్యాస్ సెంటర్ అక్కడ ఇచ్చారా?
ఇప్పుడు బొమ్మలు కొన్నాళ్ళకి నిన్న
శ్మశానం ఇచ్చారా? ఎన్నమ్మా శ్మశానం అక్కడ పెడతారా? ఎవడైనా బుద్ధి జ్ఞానం ఉన్నాడు చేసే పనేనా ఇది? శ్మశానం పాలిటెక్నిక్ కాలేజీ ప్రాణంలో పెట్టారు. ఇవాళ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ నిర్వీర్యం అయిపోయింది ధవళేశ్వరానికి.
సార్ అంటే ఇప్పటికి తెలంగాణలో కోర్సు స్టార్ట్ అయ్యింది సార్. ఆంధ్రాలో ఒక విద్యా సంవత్సరం కోల్పోయింది. ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రారంభమవుతుంది.
ఇది ఇది ఈ సంవత్సరం నేను నేను అసెంబ్లీలో రైజ్ చేశాను. అసెంబ్లీలో రెండుసార్లు రైజ్ చేశాం. లోకేష్ గారితో చాలాసార్లు మాట్లాడాం. సరే, ఎవరెవరు మాట్లాడారో నాకు అన్న మాట అందరూ మాట్లాడితే సంతోషమే. ఎందుకంటే క్యాబినెట్లో ఉన్నారు కనుక దుర్గేష్ గారికి ముందు తెలుస్తుంది ఏం జరుగుతుంది, క్యాబినెట్లోకి వస్తుంది కనుక ఆయన తెలిసి ఉంటుంది, తెలుస్తుంది, తప్పేం లేదు, తప్పేం ఉంటుంది. నేను ఏమంటానంటే మేము పొడి చేసాం, ఈడ్ చేసాం, ఏదో ఏం పొడిచారో తర్వాత చూద్దాం. రాజమండ్రిలో సంవత్సరంలో గత ప్రభుత్వంలో విర్రవీగాడు ఒక నాయకుడు, ఏమైపోయాడు? ఈ విర్రవీగే నాయకులు కూడా విర్రవీగుడు బుర్రగోకుడు అయిపోద్ది రాబోయే రోజుల్లో ఇట్లా జరిగితే. రెండే రెండు ఇవాళ ఏదైనా జరిగిందంటే మొన్న పుష్ప అంతకుముందు పుష్కరాల డెవలప్మెంట్ జరిగింది. మొన్న పుష్కరాల కంటే మొన్న పుష్కరాలు కొన్ని రేవులు మాత్రమే చేయగలిగాం. అంతకుముందే రోడ్లన్నీ వైడనింగ్ కానీ, సెంట్రల్ డివైడర్లు కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ అన్నీ ఆ రోజులో తెచ్చాం. ఇవాళ ఒక ఒక కొత్తగా రోడ్డు వేసి ఎడల్పు చేసిన ఉందా? ఒక రోడ్డు జంక్షన్ కొత్త క్యాంటీన్లు పెట్టారు. రోడ్డు జంక్షన్లో క్యాంటీన్లు ఏంటయ్యా? బుద్ధి జ్ఞానం లేకపోతే అధికారుల కన్నా ఉండాలి, ప్రజాప్రతినిధుల కన్నా ఉండాలి. పేదవాడు గుర్తుకొచ్చేవాడు పేదవాడే గుర్తుకొస్తాడు. రోడ్ల మీద తీయాలంటే పెద్ద పెద్ద ఆక్రమణలన్నీ తీసేయాలి. నేను చెప్పాను, నేను వెరీ క్లియర్, ఆక్రమణలు తీసేయండి. పుష్కరాల నాటికి నేను రోజు అధికారులతో కలిసినప్పుడల్లా మాట్లాడుతాను, మీతో రాట్లా, మీడియాకి రాదు. ప్రతి అధికారితో ప్రతి డివిజన్ తోటి మాట్లాడతా, ప్రతి దాని మీద సమస్య మీద మాట్లాడతా, గైడ్ చేస్తా, ఉన్న అనుభవాన్ని గైడ్ చేస్తా. అధికారులకు తెలుసు అది, అధికారులను గైడ్ చేస్తాం, నాలెడ్జ్.
గోదావరి రివర్ ఫ్రంట్ ఏ విధంగా వస్తే బాగుంటుంది అంటారు ఇప్పుడు?
ఆ రోజునే ఉన్న తక్కువ నిధులతో అభివృద్ధి చేశాం, మర్చిపోకండి. గౌతమి నందనం మొదలుపెట్టాం. పేతవాళ్ళ రామమ్మ గారిని పేరు అడిగాను ఆ రోజున, ఏ పేరు పెడితే బాగుంటుందంటే గౌతమి నందనం అని పేరు ఇస్తే మార్కండేయ స్వామి టెంపుల్ ఎదురుగా పెట్టిన పార్క్ ఆనాటిది. ఆ తర్వాత పివి నరసింహారావు పార్క్ కూడా పుష్కరాల్లో బండి ఏర్పాటు చేసాం. బండి ఏర్పాటు చేసి చేసాం, పైదాకా వచ్చి ఆగింది. ఆనాడు పెట్టిన విగ్రహాలు అయితే మీరేం పెట్టారే?
ఆ విగ్రహాలను తీసేస్తారు ఇప్పుడు తీసేస్తారండి.
రాజరాజ నరేంద్రుడు కానీ, ఎన్టీ రామారావు గారి విగ్రహాలు కానీ, వీరేశలింగ పంతులు గారి విగ్రహం కానీ, దామెర్ల రామారావు గారి విగ్రహాలు కానీ, గరికపాటి రాజారావు గారి విగ్రహం కానీ, అన్నీ సుబ్రహ్మణ్యం బ్రహ్మదోష సుబ్రహ్మణ్యం గారి విగ్రహాలు నేను తెచ్చినాయే. మీరేం చేశారు?
ఇప్పుడు అవన్నీ తీసేస్తారండి.
తీసేనండి, ఏం చేస్తారో చూద్దాం. ఆ రోజున ఒక రామారావు గారి విగ్రహంతో పాటు అసెంబ్లీ తీర్మానం ప్రకారం అసెంబ్లీలో నేనే రైజ్ చేశాను. ఈ గోదావరి తీరాన్ని ప్రకృతి సెల్యులాయిడ్ మీద ఎక్కించిన వారు బాపు రమణులు. వారి విగ్రహాలు పెట్టాలని నిర్ణయించాం. ఆ విగ్రహాలు తయారు చేయించాం, అక్కడ పెట్టాం. వీరేశలింగం గారి రెండు విగ్రహాలు, ఒకటి ఆయన ఉన్న గృహానికి ఎదురుగా ఉన్న విగ్రహం కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర. చాలామంది ఎలా ఉంటారు, కోటిపల్లి విగ్రహం దగ్గర పగిలిపోతే ఎవడో పట్టించుకోవాలా, పోయింది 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 చేసేవాడు చేయించాను నేను. పెడతానికి మళ్ళీ రెండేళ్ళు పట్టింది వాళ్ళకి విగ్రహం పెడతానికి. గౌతమి లైబ్రరీ కూలిపోతుంది కూలిపోతుంది కూల్ కూలిపోకుండా చూసిన వాడు ఏడి? ఆ రోజున భవనం కట్టించాను, ఆ విగ్రహాలన్నీ డిజిటలైజ్ చేయించాను. చరిత్ర తెలియని మూర్ఖులు ఎవడన్నా మాట్లాడాలి, మే ఆయనకేం తెలుసు ఆయనకేం చేశాడు అని వాడికి చెప్తాను. అదే చెప్పా, ఒకరోజు పెడతాను రండి. ఆటో నగర్ వచ్చిన, హౌసింగ్ బోర్డు కాలనీలు వచ్చిన, ఇవాళ పునర్నిర్మాణ ఈఎస్ఐ హాస్పిటల్ వచ్చినా నా వల్లే జరిగింది ఆ రోజున. రాజమండ్రిలో స్లమ్ లేదు, మర్చిపోకండి, there is no slum. I D S M T first part రాజమండ్రిలో చేసాం. హౌసింగ్ కాలనీలు భారీ ఎత్తున మొదలెట్టింది రాజమండ్రిలో. లో కాస్ట్ శానిటేషన్ ఇంటింటికి మరుగుదొడ్లు కట్టించింది రాజమండ్రిలో. ఇవాళ ఏదో డబ్బాలు కొట్టేస్తారు. ఒక రోడ్డు వైడింగ్ చేయమనండి,
సార్ ఎమ్మెల్యే గారు, మనం మురళీకొండలో, బొమ్మూరు మురళీకొండలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక వెయ్యి గజాల వరకు ఆక్రమించుకున్నారు. మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
రాలేదమ్మా. మురళీకొండ
మురళీకొండ మీద వెయ్యి గజాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ, ఆక్రమించుకున్నారు.
ఎన్నాళ్ళు అవుతుంది?
ఓ రెండు నెలలు అవుతుంది.
మురళీకొండ
బొమ్మూరు అండి,
మురళీకొండ కాదే
ఎక్కడ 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 ఉంటుంది?
అది మన సబ్ స్టేషన్ వెనకాల ముందు నుంచి.
సబ్ స్టేషన్ వెనకాల బొమ్మ కదండి, ధవళేశ్వరం ఉన్నది.
ఆహా, అది కాదు, దాని ముందు.
కాదండి, మురళీకొండ కరెంట్ ఆఫీస్ ఆపోజిట్ ఉంటుందండి. అది యా- ఎనభై ఎకరాలు. అందులో చివర రాజమండ్రిలో ల్యాండ్ గ్రాబింగ్ చేసినటువంటి కొన్ని ముఠాలు అక్కడ అక్కడికి దా- అక్కడికి వెళ్ళియండి. ఎవరైనా విదేశాల్లో ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉండి పని చేసుకుని ఉన్నారనుకోండి, ఆ భూమికి సంబంధించినటువంటి ఆ సెర్చ్ ఈసీ తీయడం, దాని నుంచి నకలు దస్తావేజ్ తీయడం, అందులో సంతకాలు తీయడం, ఈ గ్రాబింగ్ ముఠా అక్కడికి వెళ్ళి మళ్ళీ ఆ ప్రయత్నాలు మొదలెట్టిందండి.
Srinu Srinu last one year I'm trying my level, so many records hand over to the collector.
అది నాకు తెలిసిన
I wrote several letters regarding the manipulation of records in Rajahmundry rural. Not now. పాత గవర్నమెంట్లో జరిగిన అవకతవకలు కొంతమంది చెప్పి అక్కడ అటు వేరే బ్రాహ్మణులు బ్రాహ్మణులు కొంతమంది కాపులు
బ్రాహ్మణులే.
బ్రాహ్మణులు కాపులు లేఅవుట్లు కొన్ని కబ్జాలు చేసినవి ఉన్నాయి, అవన్నీ తీస్తున్నాం. సర్వే జరుగుతుంది. ఈచ్ విలేజ్ వైజ్గా డేటా తెప్పిస్తున్నాం. విలేజ్ వైజ్గా ఏది కామన్ సైటు, ఏది ఆక్రమణకు గురైంది వివరాలు తీస్తూ ఉన్నాం. కొంత బోగస్ రికార్డులు జరిగినాయి, కలెక్టర్ కూడా చెప్పాం. కొంతమంది విఆర్ఓలు, కొంతమంది ఎంఆర్ఓలు, కొంతమంది సర్వేయర్లు కలిపి చేసిన మాదర్ చేతి పనిలో ఇవి కొన్ని ఉన్నాయి.
కొన్ని
మీరు ఏదైనా
కొన్ని స్వాధీనం కూడా చేసుకున్నారు. కొన్ని స్వాధీనం కూడా చేసుకున్నట్టున్నారు.
కొన్ని స్వాధీనం చేసుకుంటున్నాం, మొదలెట్టాం, డేటా తయారైంది. నేను ఎక్కువ బయట చేయట్లేదు, ఎందుకంటే కొంత టెక్నికల్గా ప్రాబ్లం కూడా ఉంది. వాటిని రద్దు చేయాలి రద్దు చేయాలి. ఇప్పుడు గ్రామ్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇంకా ఇంప్లిమెంటేషన్లోకి రాలా. I'm trying for that. అది ఢిల్లీకి వెళ్ళింది. అది రావడంతో బేసింగ్ ఆన్ that ఆ గ్రాబింగ్ యాక్ట్లో మొత్తం సరెండర్ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఒక చోట ఒక ఆయన చచ్చిపోయిన ఆస్తులన్నీ సర్వం రాసిచ్చినట్టు రాయించుకున్నారు. చచ్చిపోయిన ఆయన ఆస్తులన్నీ రాయించేసుకున్నారు.
సచివాలయం
ఈ రికార్డు మనం ఇచ్చాను సచివాలయాలకి, మొన్న రికార్డు కలెక్టర్ గారికి ఇచ్చాను, మొత్తం డేటా తీసుకెళ్ళి ఇంత దస్త్రం మీకు ఎక్కడి నుంచి వచ్చింది, నేను ఎక్కడి నుంచి తెప్పిస్తాను, ముందు స్టడీ చేసుకోండి. ఈ ఫోర్జరీ డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి. గత వైఎస్ congress ప్రభుత్వం నుంచే ల్యాండ్ కబ్జా మొదలైంది. ఒక నాయకుడు వేరే వాళ్ళ పేరుతో పట్టాలు తయారు చేయించాడు. ఒక ఎప్పుడో పోయిన ఎంఆర్ఓ తోటి ఇవాళకి పట్టాలు వస్తున్నాయి. శాటిలైట్ సిటీలో దొంగ పట్టాలు పుట్టించుకొస్తారు. మీరు అన్నది కరెక్టే. ఇప్పుడు మురళీకొండ చెప్పారు, ఇమీడియట్గా వెళ్తాం, డేటా ఇచ్చేయండి ఎక్కడికన్నా, ఏమి దాంట్లో లోటు లేదు, భూములు కబ్జాదారులు భర్తం పడతాం. నేను ఏంటంటే సైలెంట్గా, ఎందుకంటే ఇప్పుడు దాకా మీరు అడిగారు కానీ చెప్పాను ఇప్పుడు దాకా ఏం జరిగిందో. సర్వే జరుగుతూ ఉంది మొత్తం మొత్తం కలెక్టర్ ద్వారాను, డిప్యూటీ కలెక్టర్ ద్వారాను, ఎంఆర్ఓ ద్వారా సర్వే జరుగుతుంది. సర్వే డేటా వస్తుంది. డేటా వచ్చాక ఒక్కో దాని మీద ఒక్కో మీద ఇప్పుడు పంచాయతీకి దఖలుపడాల్సిన భూములు ఎందుకు దఖలుపడలేదు చాలా చోట్ల, అవన్నీ కూడా లాగుతున్నాం, బయట లాగుతున్నాం. ఉన్నారు కొంతమంది నాయకులు ఉంటారు, ఎవరన్నా ఉంటే చెప్పండి.
అంటే ఇప్పుడు రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్ అనే ఆ, ఇది లేకుండా మొత్తం కలిసే ఆ, నిర్ణయాలు జరుగుతున్నాయండి పార్టీలో.
Party city city rural rural. ఇప్పుడు సిటీలో వాతావరణం
అంటే మీ నియోజకవర్గంలో మీరు సైలెంట్గా ఉండడం వల్ల మీ నియోజకవర్గ సమస్యలు, అభివృద్ధి పనులు కూడా మిగతా వాళ్ళు మాట్లాడే పరిస్థితి వచ్చింది.
ఏదమ్మా
మీ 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 నియోజకవర్గ పరిధిలోని సమస్యలు కానీ అభివృద్ధి పనులు కానీ మిగతా ఎమ్మెల్యేలు వెల్లడించడం అని ఎలా చూస్తారు?
చేసుకోనండి, వాళ్ళ డబ్బా వాళ్ళు కొట్టుకుంటారు. కావాలంటే నేను కూడా పంపిస్తాను. అదేదో ముత్యాల ముగ్గులో డబ్బులు కొట్టేవాళ్ళు కావాలంటే వాళ్ళకి ఇస్తాను, పెట్టుకోమనండి, వాళ్ళు కొట్టుకోమనండి. ఎవడికి తెలియదు ఇదిగో రాజమండ్రి చరిత్ర నీకు నాకు తెలియదా, బుచ్చి చరిత్ర మీకు తెలియదా, రాజమండ్రి ఏంటో బుచ్చి
ఎంపీ ఇక్కడ ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకపోవడం వల్లనే ఈ నియోజకవర్గాల్లో కాస్త అలజడులు రేగడం, అభివృద్ధి పనుల్లో జాప్యం జరగడం జరుగుతున్నాయి అంటున్నారు. అంటే ప్రజల్లో నుంచి వస్తున్నటువంటి
అలజడి ఏముందమ్మా, ఎంపీ గారు జోక్యం చేసుకుంటారు. ఆమె టైం ఒకటి మొదటి నుంచి చెబుతున్నా, పార్లమెంటు సభ్యులకి సమయం తక్కువ ఉంటుంది. దాదాపు ఆరు నెలలు పార్లమెంట్ నడుస్తుంది, కమిటీలు ఉంటారు, ఆమె రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు, టైం స్పేస్ ఇస్తారు తక్కువ.
గత ఎంపీ ఉన్నప్పుడు
అందువల్ల ఆమె తప్పుపడతాను. నేనేమన్నానంటే మీరు ఎప్పుడు డేట్లు ఇస్తారో ఇవ్వండి, నా నియోజకవర్గాన్ని రెండు రోజులు మూడు రోజులు ఇస్తే ఆ రెండు మూడు రోజుల్లో మీతో ప్రోగ్రాంలు పెడతాం, మిగతా మేము చేసుకుంటాం, మీకోసం ఆగితే ఆగవు కదా. అందువల్ల ఆమె జోక్యం చేసుకునేది ప్రతి దాంట్లో జోక్యం చేసుకోవాలని నేను కోరుకోను.
అంటే ప్రజలు ఓట్లేసి గెలిపించుకున్న ఎంపీ దగ్గరుండి పనులు చేయించుకోవాలి కదా అనేది ప్రజల మాట.
స్థానిక ఇవాళ రెండు విషయాలు, ఫ్లైఓవర్ ప్రాజెక్ట్ గురించి డబ్బాలు ఫ్లెక్సీలు కడుతున్నారు. ఏంటయ్యా మీరు చేసింది? ఫ్లైఓవర్ ప్రాజెక్టు మురళీమోహన్ గారి టైంలోనే శాంక్షన్ అయింది. బొమ్మ ఎక్కడ దివాన్ చెరువు, లాలా చెరువు, మోరంపూడి, వేమగిరి, కడియపులంక, జొన్నాడ. ఈ ప్రాజెక్ట్ని భర్త గారి పుణ్యం అంటే పోయింది. దాన్ని పోవటానికి కారణం ఏంటి, ఆయన ఏదో ఆయన ఐడియా ఏం వేసుకున్నాడో, ఒక రింగ్ రోడ్డు వస్తుంది, ఇది అక్కర్లేదన్నారు. మొత్తం ప్రాజెక్ట్ పోయింది. అది చెప్పారు అప్పటికి అధికారులు చెప్పినా ఏం ఆయన రింగ్ రోడ్డు వస్తుంది, అక్కర్లేదు, ఈ ప్రాజెక్ట్ అక్కర్లేదు అన్నారు. ఏమైంది? ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయిపోయింది. శంకుస్థాపన చేశారు, గడ్కరీ గారు వచ్చి శంకుస్థాపన చేశారు తణుకులోను ఇక్కడంతా. అయిపోయాక ప్రాజెక్టు ఆగిపోయింది. రింగ్ రోడ్డు లేదు, ఏ రోడ్డు లేదు, రింగు లేదు గింగు లేదు అన్నట్టు అయిపోయింది. పరిస్థితి ఏమైంది? మళ్ళీ ఆయన బతిమలాడుకొని గడ్కరీ గడ్కరీ గారిని మళ్ళీ బతిమలాడుకొని, అది కూడా బతిమలాడుకొని నా పరువు పోయేలాగా ఉందంటే మోరంపూడి ఒకటే వచ్చింది.
సరే, ఏది ఎలా ఉన్నా అప్రోచ్ అప్రోచ్ రోడ్లు కానీ ఇవి లేవండి.
ఒక వస్తున్నా నేను నేను నాలుగైదు సార్లు వెళ్ళా. నేను ఎప్పుడన్నా పబ్లిసిటీ ఇచ్చానా? నేను ప నాలుగైదు సార్లు వెళ్ళి పీడీ దగ్గర కూర్చున్నా. కాంట్రాక్టర్ లోపంగా కనపడుతుంది. ఎందుకంటే మూడు ప్రాజెక్టులు, ఒకటి మోరంపూడి, రెండు జొన్నాడ, మూడు తణుకు. అవి రెండు ఇంకెక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నాయి. ఇది ఇది ఒక లైన్కి వచ్చేసింది. కాంట్రాక్టర్ వెనక ముందు ఆడుతున్నాడు బిల్స్ కోసం, ఏదో ఫైనాన్షియల్ ప్రాబ్లం. నేను మూడు నాలుగు సార్లు వెళ్ళాను, పబ్లిసిటీ ఇచ్చానా? సర్వీస్ రోడ్లే కాదు, మొత్తం ప్రాజెక్ట్ అధికారులను తీసుకొని దివాన్ చెరువు దగ్గర నుంచి కడియపులంక దాకా వాళ్ళని తీసుకెళ్ళారు. ఎక్కడెక్కడ కలవట్లు మళ్ళీ ఇంప్రూవ్ చేయాలి, ఎక్కడెక్కడ సర్వీస్ రోడ్లు ఇంప్రూవ్ చేయాలి, ఎక్కడ అండర్ పాస్లు కావాలో ఎస్టిమేట్ చేసుకోమని చెప్పి తీసుకెళ్ళి చెప్పాం. ఆయన ఎన్నిసార్లు అడిగినా కాంట్రాక్టర్లు రావట్లేదు, మేము ముందు అప్రోచ్ రోడ్లన్నీ అయ్యండి, లైట్ల సంగతి దేవుడు ఎరుగని చెప్పాం. మేము డబ్బా కొట్టుకున్నానా? ఇవాళ ఫ్లెక్సీలేసి మేమే సాధించాం. ఇది ఒక వితండ పోకళ్ళు పోతున్నారు రాజమండ్రి సిటీ వాళ్ళు, ఎంత పోకళ్ళు పోతున్నారు.
ఇప్పుడు అండర్ పాస్లు అయినాయండి.
అండర్ పాస్లు ఓకే అయినాయా?
ఓకే అయినాయండి. కాంట్రాక్టర్ పని చేయాలి. అండర్ పాస్లు అన్నీ అయినాయి, అక్కడ విగ్రహాలు మార్చాలి, ఫ్రీ లెఫ్ట్ చేయమన్నా. రెండు రెండోది మోరంపూడి మోరంపూడి రోడ్డు కూడా వైడెన్ చేయబోతున్నాం.
ఇప్పుడు బొ- బొమ్మూరు జంక్షన్ ఒకటి తీస్తారంట కదా.
ఇప్పుడు ప్లానింగ్లో ఉన్నాం. అనేక రహదారులు రాజమండ్రిలోకి వచ్చే గాదాలమ్మనగర్ రోడ్డు కానీ, మోరంపూడి రోడ్డు కానీ, లేకపోతే శ్రీరాంపురం వెళ్ళే రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లన్నీ వైడెన్ చేయబోతున్నారు పుష్కరాల నాటికి.
అంటే ఇప్పుడు సర్వీస్ రోడ్లను అర్జెంటుగా లైట్లు అన్నది ఇంపార్టెంట్ సార్. అంటే ఎవరు తెచ్చినా ఎవరు తేకపోయినా ఫ్లెక్సీలు.
కాంట్రాక్ట్ మొన్న అతను ఒప్పుకున్నాడంట. నేను అడిగాను లాస్ట్ టైం, నేను టూ మంత్స్ బ్యాకే టూ మంత్స్ బ్యాక్ వర్షాకాలం లోపల అవ్వాలని చెప్పాం. అది వర్కౌట్ చేస్తున్నాం. ఇవాళ ప్రధానమైన సమస్య మురుగునీటి సమస్య రాజమండ్రిలో, దాని మీద కేంద్రీకరించి పనిచేస్తున్నాను. అమృత పథకం ఆగిపోయి ఉంది. అమృత పథకంలో రైల్వే స్టేషన్ రోడ్లో డ్రైన్ చేయాలి. మెయిన్ డ్రైన్ చేస్తే రాజమండ్రి సమస్య నేను చాలాసార్లు మొత్తుకుంటున్నాను. మీరు పవర్ల కృష్ణ వాళ్ళకి రాజమండ్రిలో ఖర్చు పెడుతున్నారు, ప్రధానమైనది మురుగునీటి సమస్య ఉంది. అమృత పథకాన్ని కంటిన్యూ చేయండి మీ నిధులతోటే. రాళ్ళు వేయడానికి, రప్పలు వేయడానికి సరదాలు ఖర్చు పెట్టేస్తున్నారు రాజమండ్రిలో. అసలు ప్రధానమైన మురుగు సమస్య ఎక్కడి నుంచైనా. ఇవాళ ఆ రోజున కంబాల చెరువులో ప్రాజెక్ట్ శాంక్షన్ చేసాం, లైన్లన్నీ అయినాయి. అంతకుముందు ఐడిఎస్ఎంటీ కింద అక్కడ చేసాం, ఆదమ్మ దెబ్బ దగ్గర ప్రాజెక్ట్ చేసాం. మురుగునీటి డై డైరెక్షన్ మళ్ళింపు అయింది, కానీ ఆ మురుగంతా మా రాజమండ్రి రూరల్ మీద పడిపోతుంది. సాయిబాబా గుడి దగ్గర వాళ్ళ పంప్ హౌస్ నిర్మాణం అవుతుంది, చూశారు కదా. ఆ కాలువ అంతా వెడల్పు చేసుకుంటూ వెళ్తున్నాం, కానీ డబ్బు సరిపోవట్లే. స్పెషల్ గ్రాంట్ వస్తే కానీ దాదాపు ఐదు వందల కోట్లు అవుతుంది. దా రాజమండ్రి మురుగు గోదావరిలో కలవకుండా మళ్లింపు చేసేదానికి ఐదు వందల ఆరు వందల కోట్ల రూపాయలు అవుతుందని ఎస్టిమేట్ చేశారు. అది ఎంపీ గారికి ఇచ్చాను, ఢిల్లీలో పార పర్సూట్ చేయమని. సీఎం గారికి ఇచ్చాం, నాకు పుష్కరాలకి ఇది కావాలని నారాయణ గారు కూడా చెప్పాం. ఫండ్స్ కొంచెం వీకెన్గా ఉన్నాయి, చూద్దాం, ప్రయత్నం చేస్తాను. ఇదేం డబ్బా కొట్టుకోవాలి కదా నేను కూడా. రేపటి నుంచి రోజు దగ్గారు, తుమ్మారు, ముక్కారు, ఇంకేదో చేశారు అని చెప్పుకుంటూ కూర్చోవాలి నేను.
సార్, గత వైసీపీ ప్రభుత్వంలో కోట్ల రూపాయల భూ కుంభకోణానికి పాల్పడ్డారు ఇళ్ల స్థలాల ముసుగులో. ఇప్పుడు మీరు దాని మీద ఎంక్వైరీ చేస్తారు, ఇళ్ల స్థలం ఎప్పుడు ఇస్తారు?
ఇప్పుడు సుబ్బిపల్లి ఎంకిచావుకు సుబ్బిపల్లి ఎంకిచావుకులాగా ఉంది ఇళ్ల స్థలాల సమస్య. ఏమైంది, వేమగిరిలో ఇళ్ల స్థలాలకని భూమి తీసి జిల్లా పరిషత్ స్థలం లెవెల్ చేసాం కొంత. ప్రభుత్వం మాటంతో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మొత్తం ముప్పై నలభై అడుగులు గోతులు తవ్వుకుపోయారు. మళ్ళీ పోడ్చడానికి డబ్బట పెండింగ్ ఉంది అది. మళ్ళీ నన్ను లెటర్ రాయమంటారు. ఆ ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటే కోర్టుకు వెళ్ళారు వాళ్ళు. పద్దెనిమిది ఎకరాల్లో ఇళ్ల స్థలాలు అవుతాయి వేమగిరికి. అట్లాగే ఇక్కడ మూడు చోట్ల స్థలాలు కొన్నారు. మళ్ళీ మొన్న కూడా ఎలక్షన్ హడావుడిలో కొన్నారు. ఎక్కడ దాని కానవరం, కానవరమే కాదు దాని పేరేంటి, కాదు, వెలుగుబంద, వెలుగుబంద కాక బూరుగుపూడి, కానవరం, కానవరం కాక ఇంకోటి ఉంది, మారిన చౌదరి గారు ఊరు
వెలుగుబంద. కావరం, పలకడే.
పల్లకాడి దగ్గర కొన్నారు. ముప్పై ఐదు కిలోమీటర్లు వెళ్ళి ఆడ ఉంటారయ్యా, ఐదు కిలోమీటర్ల శాటిలైట్ సిటీ దూరం అన్నారు. ఇప్పుడు అది ఇంతలోతు నీళ్లు ఉన్నాయి నిన్నటిదాకా, మళ్ళీ నీళ్ళు వస్తాయి బూరుగుపూడిలో. ఇప్పుడు సెంటు పట్టలు ఇచ్చాము, తాంబూలాలు ఇచ్చాము, తన్ను చావండి అన్నారు. ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళకి? ఆ సెంటు పట్టాలు వెళ్ళేదానికి లేదు, కాగితాలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు సుందర ముఖారవతి వేసి చూడండి నన్ను అన్నట్టుగా. ఏమైంది అది? ఇప్పుడు ఏం చేయాలి ఆ భూముల్ని? వెలుగుబందలోనే కొన్ని ఇళ్ళే వచ్చి కొన్ని ఇళ్ళే వచ్చాయి. నేను ఆ రోజున కలెక్టర్ గారితో, ఆ రోజు కలెక్టర్ నరసింహారెడ్డి గారితో దెబ్బలాడినప్పుడు ఇచ్చింది పది ఎకరాలు పన్నెండు ఎకరాలు తీసుకున్నారు కొంతమూరులో, తొర్రేళ్ళలో. ఆ ఒక్కటే కాలనీ అయింది. నేను చూపించింది తక్కువ, ఇంత అక్కడెక్కడో కొన్నారు, ఆ భూమికి ఇక్కడే వస్తుంది కదంటే కొన్నారు.
ఏంటి మళ్ళీ మళ్ళీ మరి పుణ్యకాలం తెల్లారిపోద్దా? మళ్ళీ పుణ్యకాలం తెల్లారిపోద్దా? అంటే మీరు ఇచ్చేటప్పటికి మళ్ళీ
ఇప్పుడు ప్రత్యేకించి రాజమండ్రి మీద దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రి గారు నేను కోరింది ఏంటంటే ఎలా చేద్దామన్నారు. ఈ ఈ చెల్లదు సార్, అది ఆ భూములు పనికిరావు, ఏం చేయాలో చేయండి, దగ్గరగా కొని కనీసం వ్యాంబే కాలనీ లాగా కట్టేసి టిడ్కో ఇల్లు కట్టేద్దాం. ఆరు వేల రెండు ఇళ్ళు స్ట్రీమ్ లైన్ అవ్వాలి, ఇంకా పెండింగ్ ఉన్నాయి. ఏదో వాళ్ళ కొన్ని ఇళ్ళకి ఏమో బ్యాంకు టైఅప్ లేక వాడు అప్పు తీసుకెళ్ళిపోయాడు. జగన్మోహన్ రెడ్డి వీళ్ళ మీద అప్పు చేసి తీసుకెళ్ళిపోయాడు. ఆ అప్పు కట్టమంటున్నారు బ్యాంకుల్ని. బ్యాంకర్స్ ఏమంటున్నారంటే వీళ్ళ అప్పు కడితే కానీ ఇళ్ళలోకి వెళ్ళని ఇట్లా ఈ సమస్య ఇది.
ఎన్ని ఉన్నాయండి అట్లా ఇల్లు?
చాలా ఇళ్ళు ఉన్నాయి, మొత్తం ఆరు వేల రెండు వందలు కాక ఇంకొక వెయ్యి ఇళ్ళు కట్టడానికి అవకాశం ఉంది అక్కడ కలెక్టరేట్ దగ్గర.
మరి అది ఇష్యూ ఏంటండి, ఎలా వెళ్తుంది?
చెప్ వర్కౌట్ చేద్దామన్నారు. కూర్చుని ఒక స్పెషల్ మీటింగ్ తీసి చంద్రబాబు గారు ఏమన్నారంటే దీని అన్ని ఒక రాజమండ్రికి సంబంధించి రూరల్ సిటీకి సంబంధించి వర్కౌట్ చేయాలని చెప్పాను. వర్కౌట్ చేద్దామన్నారు. త్వరలో ఈ బహుశా మహానాడు తర్వాత రెండు నెలల్లో ప్రత్యేక మీటింగ్ జరగబోతుంది.
సార్, మహానాడుకి రూరల్ నుంచి ఎంతమంది వెళ్తున్నారు? బస్సులు ఏమైనా ఏర్పాటు చేశారా?
ఎన్ని ఎన్ని
అంటే ఇప్పుడు నలభై నలభై దాకా వచ్చినట్టు ఇప్పుడు ఇంకా పది దాకా వస్తారు.
ఎన్ని ఓకే, ఒక యాభై కార్లు వెళ్తున్నారమ్మా. అక్కడ సుదీర్ఘ ప్రాంతం, సుదీర్ఘ ప్రాంతం కొన్ని సమస్యలు వస్తాయి, అకామిడేషన్ ప్రాబ్లం. లీడర్లు అంతా రేపు పొద్దున బయలుదేరుతున్నారు ఇక్కడి నుంచి, ఇంటి దగ్గర నుంచి బయలుదేరి. నేను కూడా నాకు టూర్ క్యాన్సిల్ చేసుకుని వచ్చాను మహానాడుకి. ఎందుకంటే నలభై రెండేళ్ల నుంచి ఉన్న సీనియర్ మోస్ట్ లీడర్ని ఎందుకు నేను ఇప్పుడు మానాలి అనే ఉద్దేశంలో నా అమెరికా టూర్ క్యాన్సిల్ చేసుకుని అర్ధంతరంగా వచ్చాను. రేపు పొద్దున వెళ్తున్నాను. ఎందుకంటే ఎన్నాళ్ళు బతుకుంటామయ్యా?
సోకాల్ లీడర్ల మధ్యలో వెళ్ళిపోతారు.
ఏంటి మీ మీ వారసుడు కన్ఫర్మ్ డిక్లేర్ చేశారా?
వారసులు ఎవరయ్యా పార్టీ? నేనే ఎప్పుడు వారసుల గురించి చెప్పలేదే. నలభై రెండు ఏళ్ళ ఇప్పుడు బాబులు, కొడుకులు, అల్లుళ్ళు, కోడలు, తమ్ముళ్ళు చెప్పుకున్నారు. నేనేం చెప్పాను? ఆయన డాక్టర్గా డాక్టర్ సర్వీస్ చేస్తున్నాడు, బ్లడ్ బ్యాంక్ పెట్టాడు, పార్టీకి సహకారం చేస్తూ ఉన్నాడు. పార్టీ బ్లడ్ బ్యాంక్ కోటి రూపాయలు దాదాపు ఖర్చు పెట్టి చేస్తూ ఉన్నారు, తక్కువ చేయలే. ఆయన సర్వీస్ చేస్తున్నాడు, మెడికల్ క్యాంపులు పెడుతున్నాడు, పార్టీకి సేవ చేస్తున్నాడు. ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున is working అన్నాడు.
ఇప్పుడు మహానాడు కూడా ఆయనేనండి.
ఆయన ఆయన ఇంట్రెస్ట్ ఉండొచ్చు, ఆయన లేడు. ఆయన ఇంట్రెస్ట్ ఉంది ఉండుంటే నేను ఒకటే చెప్పా, రాజకీయాల్లో ఏది అనుకున్నది సాధ్యం కాదు, చాలా అవకాశాలు ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉంటాయి రాజకీయాల్లో. నేను పడ్డాను, నేను ఎన్నో పడ్డాను, ఎన్నో ఎత్తుపలాలు చూశాను, ఒడిదుడుకులు ఎదుర్కొన్నాను, అవమానాలు ఎదుర్కొన్నాను, గౌరవాలు పొందాను. రాష్ట్రం ఈ జిల్లాలో ఎవరికి జరిగినంత గౌరవం జరిగింది, కొన్ని విషయాలు అవమానాలు జరిగినాయి, అయినా కూడా లెక్క చేయను. నా దారి నాదే.
డాక్టర్ గారు ఇంట్రెస్ట్గా ఉన్నాడండి. డాక్టర్ గారు ఇంట్రెస్ట్గా ఉన్నారు.
ఆయన ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ప్రతి ఎవరయ్యా ఆయన ఇంట్రెస్ట్ చూసి నేను పార్టీ నిర్ణయించాలి, పార్టీ నిర్ణయించాలి, ప్రజలు నిర్ణయించాలి.
సార్ టోటల్గా మహానాడుకి ఎన్ని లక్షల మంది వస్తారు? ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి? మీకు ఏమైనా ఉంటే
కొంచెం వెనుకబడ్డ ఏర్పాట్లు భారీగానే చేశారు. రాయలసీమ నుంచి ఎక్కువ వస్తారు, సుదీర్ఘ ప్రాంతం వాళ్ళు తక్కువ వస్తారు, డెలిగేట్స్ వస్తారు. భారీగా జన సమీకరణ ఆ ఏరియాలో జరుగుతుంది. దూరం దూరం నుంచి డెలిగేట్ ఇప్పుడు మేము ఉన్నాం దాదాపు రెండు వందల మంది వెళ్తున్నాం, రాజమండ్రి రోడ్ నుంచి రెండు వందల మంది వెళ్తున్నాం, వేల మంది వస్తున్నారు, డబ్బాలు కొట్టాల్సిన పని లేదు. రెండు వందల మంది అకామిడేషన్ కావాలి మాకు అక్కడ, ఎందుకంటే కడప లాంటి వెనకబడ్డ ప్రాంతంలో అకామిడేషన్ ప్రాబ్లం వస్తుంది. మీరు ఇంకేమైనా ఉన్నాయా చెప్పండి.
చెప్పండి, ఆ సైట్ గురించి చెప్తున్నాను, మురళీకొండ గురించి చెప్తున్నాను.
ఏం చెప్పు?
నలభై లక్షలు ఉంటే సరే ఉంటుందండి అది. అది ఇప్పుడు కదండి, ఇప్పుడు నాలుగు సంవత్సరాల క్రితం జరిగిందండి అది.
ఇదిగో ఓయ్
శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, ఇప్పుడు మీరు ఇందాక మురళీకొండ అడిగారు కదా, అది ఈవేళ జరిగింది కాదండి.
మురళీకొండ అడిగింది ఎవరు?
అది గత ప్రభుత్వంలో సుమారు నాలుగున్నర సంవత్సరాల క్రితం జరిగింది అది. అయితే నేను చెప్పేది సార్, గత గత ప్రభుత్వంలో జరిగింది.
నీకు రికార్డ్ నీకు రికార్డ్ తెచ్చిస్తాను, నీకు ఇస్తానండి.
నేను చెప్పింది ఇప్పుడు ఇప్పుడు జరిగిందనా? ఇప్పుడు జరిగిందనా?
మనం కలుద్దాం.
కలుద్దామండి మీకు ఇక్కడ
అలా కాదు, ఇప్పుడు జరిగిందనా?
నేను
అవ్వదు కదండి
నేను
ఇప్పుడు జరిగింది
ల్యాండ్
నేను నేను చెప్పి
నేను ఇప్పుడు
అంటే
పూర్తిగా సార్
జరిగింది
ల్యాండ్ గ్రాబింగ్ వ్యక్తులు వ్యవహారాలు అందరూ ఉన్నారు.
ఒకసారి యాదవ్ గారు ఒకసారి మాట, నా మాట పూర్తిగా ప్లీజ్, ఒక మాట, నా మాట.
రెండు వేల పంతొమ్మిదిలో ఎఫ్ఐఆర్లు అయినాయండి బొమ్మూరు పోలీస్ స్టేషన్లో ఆ వ్యక్తుల మీద. వాళ్ళు రాజమండ్రికి వచ్చి రాజమండ్రిలో దందాలు చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం రాగానే మురళీకొండ మీద వచ్చి మళ్ళీ దందాలు మొదలెట్టేశారు.
ఎవరు అంటే తెలుగుదేశం ఎక్కడ ఏ తెలుగుదేశం అండి?
తెలుగుదేశం కాదు,
టౌన్ నుంచి అక్కడికి మైగ్రేట్ అయ్యారు.
అది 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 క్లియర్, అది క్లారిటీ చెప్పండి సార్.
టౌన్ నుంచి వచ్చిన వాళ్ళు
యాదవ్ యాదవ్
దయచేసి అది మీరు క్లారిటీ ఇవ్వండి. అది
మీ వాళ్ళు కాదు.
యాదవ్ మా వాళ్ళు కాదు.
అదే క్లారిటీ ఇవ్వండి సార్.
అదే ఎన్నో మీరు ఇందాక తెలుగుదేశం అన్నారు,
మేము ఉండం, మేము ఎవరు ఉండమండి. అది అన్నప్పటికీ బొమ్మూరు అన్నారు, తెలుగుదేశం అన్నప్పటికీ
వచ్చిన వాళ్ళే వచ్చిన వాళ్ళు అయితే తెలుగుదేశం వాళ్ళే, కానీ రాజమండ్రి నుంచి మైగ్రేట్ అయ్యారు.
అది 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 క్లారిటీ ఇవ్వండి సార్.
మీరు
అంటే
అంతే.
ఇవ్వండి అమ్మా.
బుచ్చయ్య గారి బ్యాచ్ కాదండి అది.
కాదు ఏ ఏ బ్యాచ్ నాకు ఇదిగో
రాజమండ్రి నుంచి వచ్చారు.
భాస్కర్ నగర్ నుంచి వచ్చిందండి.
అదే అదే క్లారిఫికేషన్ అంతే.
ఎఫ్ఏ కార్డు కూడా ఉన్నాయి ఇస్తాం.
శ్రీనివాస్ యాదవ్, ఏ రెండు నిమిషాలు, మీరు చెప్పింది కాదు, మాది కాదు.
అది అనుకుంటాం కదా.
మేము మీ భుజాలు వేసుకోవడానికి సిద్ధంగా లేము. నేను I'm working land grabbers మీద ఉక్కుపాదం మోపుతున్నాను. నా పని నేను చేస్తాను, మీరు ఇవ్వండి, మాకు సంబంధం లేదు. కొంతమంది నాయకులు ఉన్నారు, తెలుగుదేశం congress ysrcp party నాయకులు కూడా కలిసి చేసింది కూడా వచ్చినాయి. తెలుగుదేశం నాయకులు మా దగ్గర కాదు, మా వాళ్ళు కాదు, ఎవరు చేశారో ఉన్నాయి, అవన్నీ వెలుగులోకి వస్తాయి కదా.
Okay sir, okay okay.
Okay
Sir Chowdary గారు లేకండి ఒకసారి.
మాకు మా ఎయిర్పోర్ట్ రోడ్డు తప్ప అన్నీ మాట్లాడారు.
సార్, నిలబడి, పైకి నిలబడండి. ఎంతోమంది చూసాం, ఎదుగుతారు, స్థానంగా వెళ్తే ముందుకెళ్తాం.
Okay sir.
బాబు ఏంటి చెప్పండి, ఆ మహానాడు వస్తారు.